Krishna N T R జిల్లాల పవర్ లిఫ్టింగ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఛాంపియన్షిప్లో విజేతలను gudivadaలో yelavarthiyuvasena ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. పవర్ లిఫ్టింగ్లో పథకాలు రావడం మన దేశానికి, రాష్ట్రానికే గర్వకారణమని వారు కొనియాడారు. భవిష్యత్తులో క్రీడాకారులు మరిన్ని విజయాలు సాధించాలని వారు ఆకాంక్షించారు.
ఇది చాలా కష్టమైనటువంటి ఆట. ప్రాణాల మీదకు వచ్చేటటువంటి ఈ ఆటని ఎంచుకున్నటువంటి ఈ పిల్లలందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చదువే కాదు, ఆటల్లో కూడా రాణించాలి. ఆటలు ఆడేటటువంటి వాళ్ళకి క్రికెట్ అవ్వచ్చు, వాలీబాల్ కావచ్చు, ఇట్లా వెయిట్ లిఫ్టింగ్లు కావచ్చు, పవర్ లిఫ్టింగ్లు కావచ్చు, ఇట్లాంటి అన్నిటిని కూడా ప్రోత్సహిస్తూ గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా బాగా ఆడి మన దేశ గ్రామానికే కాకుండా రాష్ట్రానికే కాకుండా దేశానికి మంచి గర్వకారణంగా వీళ్ళందరూ కూడా మెడల్స్ సాధించాలని ఇప్పటికే మన వాళ్ళు చాలామంది మెడల్స్ సాధించారు ప్రపంచ స్థాయిలో. ప్రతి పిల్లవాడిని, ప్రతి మహిళను ఈ ఆటలు పోటీలకు కానీ వాళ్ళకి నచ్చినటువంటి ఆట ఆడటానికి ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకు ముందుగా నమస్కారాలు తెలియపరచాలి.
ఈరోజు ఎంతో మహోన్నతమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన ఇండియా తరపున పవర్ లిఫ్టింగ్ తరపున మన యువత పార్టిసిపేట్ చేసి దాంట్లో విన్ అవ్వడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా చాలా ధైర్యవంతంగా చాలా కష్టపడి పవర్ లిఫ్టింగ్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో ప్రైజెస్ విన్ అవ్వడం అనేది చాలా యాజ్ బీయింగ్ ఉమెన్ చాలా ప్రౌడ్ ఆఫ్ మూమెంట్ అసలు. అండ్ వీళ్ళకి ఇంత సహకరించిన వాళ్ళ కుటుంబ సభ్యులకి కానీ, వాళ్ళ సిబ్లింగ్స్ కానీ, వాళ్ళ తల్లిదండ్రులు, ముఖ్యంగా ఆడపిల్లల్ని కూడా ఇటువంటి క్రీడల్లో ప్రోత్సహించి, ఓన్లీ స్టడీస్ మాత్రమే కాకుండా క్రీడల్లో ప్రోత్సహించి, క్రీడలంటే చాలా కఠినమైన శ్రమ అండి అది. ఓన్లీ వెళ్ళామా వచ్చామన్నది కాకుండా దానికి ఒక డిసిప్లిన్ ఉండాలి, ఒక షెడ్యూల్ ఉండాలి, కష్టపడి సరైన డైట్ తీసుకోవాలి, సరైన నిద్ర ఉండాలి, సరైన కష్ట కఠోర శ్రమ అది చేసి దాన్ని సాధించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారి తరపున మీ అందరూ కూడా ఇక్కడికి హాజరవడం జరిగింది. మన Gudivada నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి గురించి చెప్పాలంటే ఆయన కూడా ఒక స్పోర్ట్స్ మ్యానే. స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించి స్పోర్ట్స్ మ్యాన్ని ఎంకరేజ్ చేసే మన శాసనసభ్యులు దొరకడం మన అదృష్టం. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కిందటి వారంలోనే మనకి కబడ్డీ నేషనల్ gudivada లో జరిగినాయి. చాలా అద్భుతంగా చేశారని చెప్పి మహారాష్ట్ర ఎక్కడి నుంచి వచ్చినా, ఇండియా నుంచి వచ్చిన అన్ని స్టేట్స్ కోచ్లు కూడా అద్భుతంగా మేము ఎప్పుడు చూడలేదు ఆ ఫెసిలిటీస్ కానీ ఆ హాస్పిటాలిటీ కానీ ఇవ్వడం ఆ, చూడలేదని చెప్పి అందరూ కూడా చెప్పారు. ఆయన ఉదయం నుంచి ఏదైతే కబడ్డీ జరిగిన కాడి నుంచి రాత్రి క్లోజ్.